ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. 16 సోమవారాల వ్రతంలో పూజా కిట్ చెప్పండి అక్క అని కొంతమంది సిస్టర్స్ అయితే నన్ను అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వ్రతం చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే పార్థివలింగం. అదేనండి, పుట్టమన్నుతో చేస్తాం కదా పార్థివలింగం, అది మనకు కావాలి. దాని తర్వాత పసుపు గణపతి కావాలి. సో ఈరోజైతే మీకు పూజా కిట్ నేను కంప్లీట్గా చూపిస్తున్నాను. పూజా కిట్ అని ఇలా చూపిస్తుంది ఏంటి అక్క అని అనుకుంటున్నారా? ఇదేనండి పూజా కిట్. అదేంటి అని అంటారా? ఇప్పుడు మొత్తం మార్కెట్ అంతా పూజా కిట్ మయమైపోయింది కంప్లీట్గా. పూజలు వచ్చేస్తున్నాయి అంటే శ్రావణ మాసం వచ్చేస్తుంది, లేదంటే ఏవైనా వ్రతాలు పూజలు ఉన్నాయి అని అంటే చాలు మనకి పూజా కిట్లు గుర్తుకొస్తాయి. పూజా కిట్ లేనిది మనం పూజ చేయలేము, ఆ దేవుడికి మనం చేసిన పూజ అందదు అనే భావనలో అయితే అందరు ఉన్నారు. నేను ఇలా మాట్లాడితే కొంతమందికి నచ్చకపోవచ్చు, కాకపోతే నేను వాస్తవం చెప్తున్నానండి. సో ఈరోజు నేను చూపించబోయేది, సో ఇక వీడియోలోకి వస్తే ఇదండి మనకి పూజలో కావాల్సింది. ఫస్ట్ పార్థివలింగం అని చెప్పుకున్నాం కదా, దాని తర్వాత పసుపు గణపతి. నేనైతే పసుపు గణపతిని ఇందులో చేసి పెట్టుకుంటాను శివయ్య దగ్గర. దాని తర్వాత మనకి పసుపు కుంకుమ కావాలి, తర్వాత గంధం కావాలి, విభూతి కావాలి, కర్పూరం కావాలి, ఇంకా మనకి ఈ ఒత్తులు కావాలి, దీపాంతులు కావాలి. నేనైతే దీపాంతులు అని అంటాను, మా సైడ్ అలాగే అంటారు. దీపాంతులు కావాలి. ఇవి కుందులు చిన్నవి, మామూలుగా మన దగ్గర మీ దగ్గర మీ అందుబాటును బట్టి మీ దగ్గర ఇలా ఉంటే ఇవి పెట్టుకోండి, లేదు ఇలా ఉంటే ఇవి కూడా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా హారతి ఇవ్వడానికి స్వామికి ఏకవత్తి, గంట, అగ్గిపెట్ట, అగరబత్తి, అక్షంతలు. ఇంకా ఆచమనం చేయడానికి స్వామికి ఆచమనం ఇస్తాం కదా మనము, ఆచమనం చేయడానికైతే ఇది స్వామివారికి, ఇంకొకటి వచ్చేసి ఇది మనకి. ఇది వచ్చేసి ఆచమనం మనం ఇలా ఇచ్చిన తర్వాత ప్లేట్లో కానీ బౌల్లో కానీ పోసుకోవచ్చు, అందుకని నేను ఇది పెట్టుకున్నాను. ఇలా స్వామివారికి చూపించి ఇందులో నేను వేసుకుంటాను. దాని తర్వాత అర్ఘ్యాలు ఇచ్చేటప్పుడు కూడా నేను దీంట్లో వేసేసుకుంటాను అక్షింతలతో పాటు. సో ఇది మనకి ఇంకా పూజ ఆయిల్ కావాలి. తర్వాత తమలపాకులు అండి. ఈ తమలపాకులు మనం కలశానికి పెట్టుకుంటాం కదా, ఆ కలశానికి మళ్ళీ స్వామికి మనం తాంబూలం ఇస్తాం కదా, అలాగే ఈ రెండు తమలపాకులు పెట్టి దానిపైన మనం ఇలా రెండు వక్కలు పెట్టి పసుపు కుంకుమ వేసి ఒక పుష్పం వేసి పచ్చకర్పూరం వేసి అయితే అక్షింతలు వేసి అయితే నేను పెడతాను స్వామికి తాంబూలము. ఇది చూడండి, ఇది బిలువపత్రము. నాకైతే ఈరోజు దొరికిందండి బిలువపత్రము. ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాను, 4వ వారానికి మనకి బిలువపత్రం అయితే దొరికింది నాకు. ఇవి వక్కలు.
ఇంకా మనకి పువ్వులు, మనకి ఏవి అందుబాటులో ఉంటే, ఏ రకమైన పువ్వులు అందుబాటులో ఉంటే అవి స్వామివారికి మీరు పెట్టి అలంకరించుకోవచ్చు. ఇది పూల రేట్ అయితే ఆకాశానికి అందుతుందండి, ఏం చేస్తాం. ఇవైతే కొబ్బరికాయలు ఒకటి పూజ అయిపోయిన తర్వాత కొట్టడానికి, స్వామి ముందు కొట్టడానికి, ఇంకొకటి వచ్చేసి కలసంకి తీసుకున్నాను. స్వామివారి ప్రసాదంగా నేను గోధుమ రవ్వ అది చేసి పెడతాను కదా ప్రసాదము, గోధుమ రవ్వ బెల్లంతో. దాని తర్వాత ఇవి ఫ్రూట్ అరటిపళ్ళు తీసుకున్నాను. దీంతో పాటు ఇంకేవైనా పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. సో మనకి వ్రత పుస్తకం ఇంపార్టెంట్ అండి. వ్రత పుస్తకంలోనే మనం చూసి ఏవైనా కూడా చదువుకుంటూ దీంట్లో ఆచరిస్తూనే మనం పూజ కంప్లీట్ చేసుకోవచ్చు. వచ్చేసి పూజాపీఠం అండి. ఇది పూజాపీఠం, నేను వాడే పూజాపీఠం అనమాట ఇది. సో ఈ పూజాపీఠము మనం పెట్టే ముందు దేవుడి దగ్గర కొద్దిగా మనం పసుపుతో కింద అలికి దానిపైన మనం అష్టదళ పద్మం ముగ్గు వేసిన తర్వాతే ఈ పూజాపీఠం అనేది పెట్టుకోవాలి. ఈ పూజాపీఠం పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ అయితే నేను వేసుకుంటాను. ఈ క్లాత్ అయితే నేను దేవుడి పటం పెట్టడానికి, దేవుడి పటం కింద నేను ఇది పెట్టుకుంటాను. దాని తర్వాత కలసానికి ఇదైతే వాడతానండి. పూజాపీఠం అంటే సిల్వర్ కలర్లోనే ఉండాలనేది లేదండి. ఇది నేను సపరేట్గా దేవుడి కోసమే నేను తీసుకున్న పీట ఇది. ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నా కూడా దీనిపైనే చేసుకుందామని అనుకొని నేను తీసుకున్నాను. చాలామంది ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి, కంప్లీట్గా మనకి సిల్వర్ కోటింగ్లో ఉంటున్నాయి సిల్వర్ పీఠాలు. అవి పెట్టేసి చేస్తే అదే పూజ అని భావిస్తున్నారు. దయచేసి అలాంటి ఆలోచనలు మీరు ఏవి పెట్టుకోకండి. పూజాపీఠం అనేది మీరు చెక్కతో చేసిన పీట ఏదైనా సరే భగవంతుణ్ణి దాని మీద ఉంచి మీరు ప్రార్థిస్తే సరిపోతుంది. వెండి దీపాలు పెట్టారు, వాళ్ళు వెండి పుష్పాలతో పూజ చేస్తున్నారు అనేదైతే అసలు మైండ్లో పెట్టుకోకండి. మనము ఎలాంటి వస్తువులు యూజ్ చేస్తున్నాము, ఎలాంటి వస్తువులతో మనం స్వామిని పూజిస్తున్నాం అనేది మీరు మైండ్లో నుంచి తీసేయండి. ఎందుకంటే మనం ఎంత బాగా, ఎంత దగ్గరగా మనం స్వామికి ఉండి స్వామికి పూజ చేస్తున్నాం అనేదే మనం ఆలోచించుకోవాలి. ఎంత భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తున్నాం స్వామిని అనేదే మనం దృష్టిలో పెట్టుకోవాలి. కానీ అనవసరంగా మార్కెట్లో దొరికేవి అన్నీ తీసుకొచ్చి పూజాపీఠం అంటే మీరు పూజ చేసే దగ్గర అన్నీ నింపేసి అలా చేస్తేనే పూజ అనేది మాత్రమైతే అనుకోకండి దయచేసి. ఎందుకంటే మినిమం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు శివయ్యకి మనం గంధం పెడతాము, విభూది పెడతాము, ఇవి తాంబూలంలో పెడతాము, ఇవి దీపారాధన చేస్తాము, ఇవైతే మినిమం కదండి, ఇవి సరిపోతుంది. బిలువాలు నాకు బిల్వదళాలు అయితే నాకు ఈ 3 వారాలు నాకు దొరకలేదండి, నాకు ఇప్పుడు దొరికింది కాబట్టి నేను పెట్టుకుంటున్నా. అలా మీకు ఏదైతే వెసులుబాటు ఏవి దగ్గరలో ఉంటాయో, ఏవేవైతే దొరుకుతాయో వాటితోటే మీరు పూజ చేసుకోండి. అనవసరంగా కంగారు పడి హడావిడి పడి నాకు నేను పూజ చేసే దాంట్లో నాకు బిల్వదళాలు లేవు, నాకు శంకుపూలు లేవు, లేదు అంటే ఇంకేమైనా లేవు, నాకు దొరకట్లేదు కాబట్టి నేను చేసే పూజ దేవుడికి అందదేమో అనేది దయచేసి మీరు మైండ్లో నుంచి తీసేయండి. మీరు ఎంత దగ్గరగా శివనామస్మరణ చేసుకుంటూ, లేదంటే ఏ పూజ చేసినా ఏ దైవనామస్మరణ అయినా చేసుకుంటూ ఆ పూజలో మీరు దేవుడికి దగ్గరగా ఉండి పుష్పాలతో అర్చన చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ పూజ చేస్తే అది చాలండి, మనకు ఆ పూజ సరిపోతుంది. అంతేకాని ఎక్కడ లేని హడావిడంతా తీసుకొచ్చి మనం పూజ గదిలో పెట్టి పూజా సామాన్లు అన్నీ నింపేస్తే ఏముంటుందండి? ఇప్పుడు మీకు ఇది లేదనుకోండి, ఏకవత్తి లేదు, సరే వదిలేసేయండి. ఇలాంటి దీపంలో ఒక వత్తి వేసి ముట్టించి మనం దేవుడికి దీపారాధన ఇలా చేస్తే సరిపోతుంది కదా. ఇదే కావాలని ఏముంది, సరే ఇదే ఉంది. దాని తర్వాత మనకి హారతి ఇచ్చేది లేదు, హారతి ఇచ్చేది లేకపోతే ఏం చేయాలి? ఇక్కడో మళ్ళీ కంగారు, అవసరం లేదు. ఒక వత్తి తీసుకోండి, దీంట్లో వెయ్యండి, దీంతో ఇలా పెట్టుకుంటారు కదా, దీపారాధన చేస్తారు కదా, అదే దాంట్లో ఆ వత్తి తీసేసి మళ్ళీ మీరు హారతి ఇచ్చే టైంకి దీంట్లో కర్పూరం వేసి మీరు హారతి ఇవ్వండి దేవుడికి, సరిపోతుంది కదా. మనం ఉన్న దాంట్లో చేసుకోవాలండి. అనవసరంగా హడావిడైతే పడి ఇంట్లో వాళ్ళని టెన్షన్ పెట్టేసి నాకు ఇది లేదు అది లేదు, మార్కెట్కి వెళ్ళిపోవాలి, తొందరగా తెచ్చేసుకోవాలి, ఇలాంటివి అయితే పెట్టుకోకండి దయచేసి. నా వరకు నాకు తెలిసింది, నాకు అనిపించింది చెప్తున్నా. ఎందుకంటే చాలామంది డబ్బులు బయట పెట్టేస్తున్నారు. మీకు అంతా డబ్బులు ఖర్చు పెట్టి పూజ చేయాలనుకుంటే మంచిగా పుష్పాలు తెచ్చి పూజ చేసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తీసుకొచ్చుకొని శివయ్యకు ఆరాధన చేసుకోండి, సరిపోతుంది. లేదంటే మంచి ప్రసాదాలు ఏవైతే ఉంటాయో అవి చేసి పెట్టండి స్వామికి. లేదు అని అనుకుంటే ఆ పూజా కిట్టుకు పెట్టే డబ్బు లేదో మీరు ఒక ఇద్దరు ముగ్గురికి లేదంటే ఒక ఐదుగురికి కొద్దిగా వంట చేసి బయట ఎవరికైనా ఇచ్చేసేయండి. కొంచెం అలా అయినా ఆలోచించండి, అంతేకాని దయచేసి ఇలాంటి వాటినైతే ఎంకరేజ్ చేయకండి. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే కలసం. ఈ కలసంలో ఏంటంటే మనం నీళ్లు ఇక్కడ వరకే పోయాలి. మళ్ళీ ఏ నీళ్లు పోయాలక్క, మంచి నీళ్ళే పోయాలా అంటే పోయాలండి, మంచి నీళ్ళే పోయాలి. కాకపోతే ఏ నీళ్ళు అనేది నేను చెప్తాను మీకు. నిండు బిందె అంటే బిందె కుండ అంటారు కదా, మనం నీళ్లు స్టోర్ చేసుకుంటాము, అలాంటిది నిండుది ఎవ్వరు దాంట్లో నుంచి వాటర్ తీసుకుంది అయితే ఇందులో పోయండి. ఇంకొకటి ఏంటంటే మనకి వాటర్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు చాలామంది అందరి ఇళ్లలో ఉంటున్నాయి దాదాపు. ఆ వాటర్ ప్యూరిఫైయర్లో నుంచి మంచిగా వాటర్ తీసుకొని దీంట్లో పోయండి. దీంట్లో వేయాల్సినవి మనం ఏం లేదండి, పసుపు కుంకుమ. దాంట్లో వేయాల్సింది కూడా పసుపు కుంకుమ గంధము, దాని తర్వాత పచ్చకర్పూరం వేయాలి. ఈ కర్పూరం కాదు, పచ్చకర్పూరం వేయాలి. మనము నైవేద్యాలలో యూజ్ చేస్తాం కదా, ఆ పచ్చకర్పూరం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక పుష్పం వేయండి, ఇలా ఒక పుష్పం తీసుకొని వేయండి. మీకు రెడ్ కలర్ది దొరికింది అని అంటే okay, red colour rose flower అన్న వేయచ్చు, ఇదైనా వేయచ్చు. ఇలా పుష్పం వేసుకోండి. దీనిపైన మీరు పెట్టాల్సింది ఒక 5 తమలపాకులు.
దీనిపైన మీరు పెట్టాల్సింది 5 తమలపాకులతో మీరు ఇలా పెట్టి దానిపైన మీరు కొబ్బరికాయను ఉంచాలి, సరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి చాలామంది అడిగారండి నాకు ఇవన్నీ శ్లోకాలు ఇవి చదవడానికి రాదు, ఒకవేళ పదాలు తప్పుగా పలికితే ఎలాగా అని చెప్పేసి అడిగారు. దాని గురించి మీరు ఏం భయపడకండి. ఇక్కడ శ్లోకం ఇచ్చారు కదా, ఈ శ్లోకం కింద మీకు ఏదైతే మీనింగ్ ఉందో ఈ మీనింగ్ దీన్ని ఒక్కటి మీరు చదివితే సరిపోతుంది. దీంట్లో తప్పులేమైనా వస్తాయి అని మీరు అనుకుంటే ఇదొక్కటి చదివి ఇక్కడ ఏం రాసుందో గంధము పుష్పంతో వేయవలని అని రాసుంది కదా, ఇదొక్కటి పైనది చదివేసి ఈ కిందది మనం అలా గంధం పుష్పం వేస్తే సరిపోతుందండి. ప్రతిదానికి కంగారు పడకండి, అంత మంచి జరుగుతుంది. మీరు ఎంత వీలైతే అంత సింపుల్గా అందుబాటులో ఉన్న వాటితోటి ఏ పూజ అయినా చేసుకోవచ్చండి. ఇవి నిత్యం మనం వాడుకునే వస్తువులే కదా, ఇవి నిత్యం మనం వాడుకునే వస్తువులే కాబట్టి దీంట్లో ఎక్స్ట్రా ఏముందండి, ఒక కొబ్బరికాయ, ఇంకా ఎక్స్ట్రాగా అంటే ఫ్లవర్స్ మనం తీసుకొచ్చుకున్నాము, తమలపాకులు రోజు యూజ్ చేయం కాబట్టి ఎక్స్ట్రా అంటే మనకి ఇవి పడ్డాయి. నార్మల్గా అయితే మనం రెగ్యులర్గా మన స్వామి దేవుడికి మనము హారతి ఇచ్చేటప్పుడు ఇవే కదండి మనం యూజ్ చేస్తాము, ఇవైతే మనకు రెగ్యులర్గా ఇంట్లో ఉంటాయి. కాబట్టి ఉన్న వాటిలో మనం దేవుడికి ఎంత బాగా దగ్గరగా మనం పూజ చేసుకున్నాం అనేదే చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కర్లేనివన్నీ హడావిడి చేసేసి అన్నీ కొని తెచ్చి దేవుడి ముందు పెట్టి నేను ఇంత బాగా పూజ చేసుకున్నాను, చేశాను, అది దేవుడికి అందింది అని మనం ఫీల్ అయిపోతాం తప్పితే అక్కడ దేవుడికి నిజంగా అందిందా అందలేదా అనే విషయం మనకు తెలుసా? తెలియదు. కాబట్టి మనసు మనము శివయ్య దగ్గర పెట్టి, లేదంటే మీరు ఏ దేవుడి పూజ చేసినా ఆ దేవుడి నామస్మరణలో ఉండి ఆ దైవాన్ని స్మరిస్తూ మీరు పూజ చేసుకున్నారనుకోండి, అంత మంచి జరుగుతుంది. అప్పుడు మీరు చేసిన పూజకి ఫలితం ఉంటుంది, ఆ దేవుడి దగ్గరికి వెళ్తుంది. సో ఇంతేనండి నేను చెప్పాలనుకుంది. ఏవైనా బై మిస్టేక్గా తప్పుగా ఏదైనా చెప్తే నన్ను క్షమించండి. నమస్తే.